దివ్యా.
ఆ! రా షఫిదా.
ఓ ఆంటీ కూడా ఇక్కడే ఉన్నారా?
దా కూర్చో.
పని అయిందా?
ఆ! టిఫిన్ అయింది. మీది?
అయిపోయింది టిఫిన్.
బ్రేక్ఫాస్ట్ అయిందా? ఏం చేసావు?
నీకు ఎప్పుడెప్పుడు చెప్పాలని నిన్న మొత్తం షాపింగ్కి వెళ్ళొచ్చా నేను.
ఏమైంది?
ఎందుకు అన్ని దొరికాయి.
దొరికినాయా? ఆ!
చెప్పాగా మా అత్త కూతురు వాళ్ళ పెళ్ళి ఉందని చెప్పి.
ఆ! ఫంక్షన్. హ్మ్.
అదే మొన్న అన్ని కొన్నా చూస్తావని.
హ్మ్. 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 సరేలే. వంట వంట చాలా టైం ఉంది. సరేలే పద చూస్తా.
చాలా టైం ఉంది కదా.
ఆ! పద. మంచి మంచి శారీస్ దొరికాయా? ఎక్కడ సౌత్ ఇండియాకి వెళ్ళావా?
అన్ని దొరికాయి. అన్ని వెళ్ళే.
ఏంటమ్మా దివ్య?
ఆ! అత్తయ్య షఫీదా షాపింగ్ చేసిందంట. శారీస్ చూసేసి వస్తా.
అంటే అన్నావంటారు కానీ టైం ఎంత అవుతుంది?
టైం 10 కదా అత్తయ్య.
ముందు వంట చేయి. మళ్ళీ ఆపితే ఆపానంటావు కానీ వెళ్ళి వంట చేసి తర్వాత ఎటన్నా పో.
మీరు ఇప్పుడే కదా బ్రేక్ఫాస్ట్ చేశారు. వంటకి ఇంకా చాలా టైం ఉంది. చూసేసి వచ్చి వంట చేస్తా.
ఆకలేస్తుందమ్మా, అసలే ఏజ్ అయిపోయింది, టైంకి తినాలి, షుగర్ ఉంది.
సరేలేండి అత్తయ్య. షఫీదా నువ్వు వెళ్ళు, నేను వంట చేసేసి వస్తా.
సరేలే
సరే నేను వంట చేసేసి వస్తాను.
సరే దివ్య.
సరే అత్తయ్య, ఏం చేయమంటారు?
బెండకాయ చారు చేసేయి, పాపడాలు వేయించు.
సరే. ఆ, ఆ. అత్తయ్య
అమ్మా
వంట అయిపోయింది, నేను వెళ్ళి శారీస్ చూసేసి వస్తా.
ఆపితే ఆపానంటారు కానీ పొద్దున ఎప్పుడో ఆరేసినవు బట్టలు, అవి ఎండకి ఎండుతున్నాయి, వర్షానికి తడుస్తున్నాయి. తీసుకురావా? తీసుకొచ్చి మడత పెట్టి తర్వాత వెళ్ళు.
సరే అత్తయ్య, నేను చూసినట్టే శారీస్. ఆరకముందే ఆత్రం ఏమికి. అబ్బబ్బా. హాయిగా టీవీ చూస్తుంది, నేను పనులు చేసుకుంటూ కూర్చోవాలి 24 గంటలు. ఛీ, పక్కింటికి వెళ్ళి చీరలు చూడడానికి కూడా తీరట్లేదు.
ఎప్పుడు చూసినా ఆ ఇంటికి పోవాలి, ఈ ఇంటికి పోవాలి, ఆ ముచ్చట ఈ ముచ్చట, ఇదేం కొనుక్కొచ్చింది అదేం కొనుక్కొచ్చింది, ఇదే ధ్యాస. ఓ ఇంట్లో పని చేసుకుందామని లేదు, ఏం లేదు. ఏమన్నంటే అన్నదంటది. ఏంటో ఈ కాలం పిల్లలు, చెప్తే వినరు, అర్థం చేసుకోరు.
ఇప్పటికైనా వెళ్ళనిస్తుందో లేదో మహాతల్లి. అత్తయ్య బట్టలు మడతేసేసాను, షఫీదా వాళ్ళ ఇంటికి వెళ్ళి చీరలు చూసేసి వస్తా.
టైం ఎంత అవుతుందమ్మా?
3.
3 అవుతుంది. నా మొహాన్ని ఇంత కాఫీ అన్న కొట్టవా?
ఇందాకే కదా అత్తయ్య అన్నం తిన్నారు.
ఎప్పుడో ఒకటింటికి తిన్నా.
సరే,
కొంచెం కాఫీ తీసుకురా, తలనొస్తుంది. ఆపితే ఆపానంటారు మళ్ళీ.
ఈ జన్మలో నన్ను పోనిచ్చదు.
కాఫీ ఇచ్చాక నెలనిస్తుంది, మళ్ళీ ఇంకేం అడుగుద్దా. అత్తయ్య కాఫీ. నేను వెళ్ళేసి వస్తా, చెవిద వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా అత్తయ్య.
మళ్ళీ పోతున్నావా? కాఫీ నా మొహాన్ని కొడితే అయిపోద్ది అనుకున్నావా? తినడానికి స్నాక్స్ అన్ని ఇయ్యవా?
తెస్తున్నా అత్తయ్య.
తన్నదన్న ఏదో ఒక పని చేసి ఎప్పుడు బయటపడదామా అని చూస్తుంది. ఏం మనిషో ఏమో, మారనే మారదు అసలు.
ఎప్పుడు నెలనిస్తుందో లేదో. చెవిద ఎప్పుడు పొద్దున అడిగింది చీరలకు రమ్మని చూడ్డానికి. అత్తయ్య స్నాక్స్, నేను వెళ్ళేసి వస్తాను.
ఎక్కడికే పోయేది? ఆపితే ఆపాని అంటారు కానీ ఆ చెట్లు ఎండిపోతున్నాయి, చెట్లకు నీళ్ళన్న పోయావా? అది కూడా చెప్పాలా నేనే?
సరే అత్తయ్య, ఎన్ని యుగాలు పట్టుద్దో పక్కింటికి వెళ్ళడానికి. అత్తయ్య వెళ్ళేసి వస్తాను నేను. అత్తయ్య వెళ్ళేసి వస్తాను నేను.
ఆపితే ఆపని అంటారు కానీ ఏంటిది ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇవన్నీ ఎవరు తీస్తాడు? ఎట్లా పోతుంది మళ్ళీ? చెప్పాను అది వేసుకో అని చెప్పేసి. మళ్ళీ ఆపితే ఆపని అంటారు కానీ ఎందుకు అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ ఆపని చేయకుండా పోతున్నావు.
ఈ బతుకు నేను బతకలేకపోతున్నా, కనీసం పక్కింటికి వెళ్ళడానికి కూడా యుగాలు పట్టేటట్టుంది. నా వల్ల కాదు ఈ దరిద్ర బతుకు బతకడం. నీ అమ్మ, నేను అసలు బతకను.
ఏం చేస్తున్నావే? చున్నీకి అక్కడ ఆరేస్తున్నావేంది?
మీకు అలా కనిపిస్తుందా? ఉరేసుకుంటున్నాను.
ఊరేసుకుంటున్నావా? ఆపితే ఆపని అంటారు కానీ ఆ చపాతి ఏదో చేసి నువ్వు ఊరేసుకుంటావా ఊరేగుతావా నీ ఇష్టం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.